కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు కాసేపు పనులన్నీ పక్కన పెట్టి వీడియో వినటం వలన మీకు ఈ జీవితంలో అంటే అసలు ఈ మూడు రోజుల్లో జరిగేటటువంటి మార్పులు చేర్పుల వల్ల మీ జీవితం మీద ఏదన్నా ఎఫెక్ట్ పడుతుందా, నష్టాలు ఏదన్నా ఉన్నాయా, లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా, మీరు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, మీ ప్రయాణాలేంటి, ఇవన్నీ కూడా వీడియోలో వివరంగా చెప్పబడతాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం వలన వీడియో మరికొంతమంది కుంభరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. కుంభరాశి వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభము అంటే నిండుకుండ. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నిండు కుండలాగా ఉంటుందన్నమాట. అంటే ఎవరికన్నా పెట్టే కాడ కానివ్వండి, ఎవరినైనా చూసే కాడి కానివ్వండి, వీరి మనసు కానివ్వండి, వీరి ఆలోచన విధానం కానివ్వండి, ఇట్లా ప్రతీది కూడా ఏంటంటే నిండుకుండ. అంటే నిండుకుండ నిండా నీళ్ళు ఎలాగైతే ఉంటాయో ఆ నిండుకుండ ఏంటంటే తొనకదనమాట. అంటే అటు ఇటు కదిలిపోదు. అలా కాకుండా సగమే నీళ్లు ఉంటే ఏంటంటే నీరు మొత్తం కిందకి ఒలికిపోతూ ఉంటాయి అటు ఇటు కదిలి. కానీ వీరి మనస్తత్వం ఏంటంటే అలా వెలితిగా ఉండదు. వీరి మనస్తత్వం నిండుగా ఉంటుంది. ఏదైనా సరే వీరి ప్రేమ కానివ్వండి, వీరి కోపం కానివ్వండి, వీరి యొక్క చేసే పనిలో ఉన్నటువంటి ఆ శ్రద్ధ కానివ్వండి, ఏదైనా సరే నిండు మనస్సుతో, నిండు ప్రేమతో నిండుగా కలిగి ఉంటారనమాట. అంటే వీరి ప్రేమను పొందాలి అంటే నిజంగా చెప్పాలంటే ఒక అదృష్టం అనేది రాసిపెట్టి ఉండాలి. మనం ఎలాగైతే కోపాన్ని తట్టుకోలేమో ఎదుటివారు ఎవరన్నా మన మీద కోపం చూపిస్తుంటే, అలాగే వీరి ప్రేమను తట్టుకోవటం కూడా ఎదుటివారు చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే వీరు అంత భయంకరంగా ప్రేమిస్తారు. అంటే వీరి ప్రేమ చిన్న విషయం కాడి నుంచి పెద్ద విషయం దాకా చిన్న చిన్న విషయాలు కూడా వీరు ఏంటంటే వారు ప్రేమించే మా అనుకునేటటువంటి వ్యక్తుల మీద ప్రతీది భూతద్దంలో పెట్టి చూసి మరీ గమనించి వారిని ప్రతీది కూడా మాట్లాడటం, అడగటము, అవసరమైతే వాదన పెట్టుకోవటము, ఫైట్ చేసుకోవటము, ఇదంతా కూడా ఏంటంటే ప్రేమతోటే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఈ కుంభరాశి భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారికి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే వీరిని కుంభరాశి వారిని చేసుకున్న చేసుకున్నప్పుడు అంటే వారి భాగస్వామిని పొందటం అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. వారి యొక్క శ్రద్ధ, వారి యొక్క ప్రతి మాట, ప్రతి కదలిక, ప్రతి ఆలోచన కూడా వారి యొక్క భాగస్వామి గురించి, వారి కుటుంబం గురించి, వారి సంతానం గురించి వీళ్ళు ఆలోచించే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వారి కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇట్లా ఏంటంటే జీవితంలో ఒక ఉన్నత స్థాయిలోకి రావాలి, మంచిగా ఎదగాలి అని చెప్పేసి ఎంతో కృషి చేస్తూ ఉంటారు, ఎంతో పట్టుదలగా ఉంటూ ఉంటారు. ఈ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందల ఒక్కసారి ఇది వినండి. కొంతమంది ఏంటంటే కొన్ని రకాలుగా చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారండి.
నేను చెప్పేటటువంటి గురువుగారు చాలా నమ్మకమైన వారు. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరుకుతుంది. అంటే ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోయినా, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, కోర్టు కేసులు, తగాదాలు ఇట్లా ఏమున్నా, అలాగే మీ ఇంట్లో ఏదన్నా శుభకార్యాల కోసమైనా సరే చక్కగా గురువు గారికి కాంటాక్ట్ అయితే మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఇక కుంభరాశి వారు వచ్చేటప్పటికి ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీగా ఉంటారండి. అంటే మూడవ రోజు కూడా బిజీగా ఉంటారు. కానీ కాకపోతే కాస్తంత ఫ్యామిలీతో అంటే పిల్లలతో అవ్వచ్చు, భర్తతో అవ్వచ్చు, లేదా భార్యతో అవ్వచ్చు, ప్రేమగా కాసేపు కూర్చోవటము, మాట్లాడుకోవటము, కాస్త వాళ్ళతో సరదాగా ఉండటము, వాళ్ళు చేసేటటువంటి పనులకు ముచ్చటపడటము, అంటే పిల్లలు చేస్తూ ఉంటారు కదా వాళ్ళ పనులకు ముచ్చట పడటము, లేకపోతే వాళ్ళ భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వాళ్ళ మాటలకు మురిసిపోవటము, వారికి ఇష్టమైనటువంటివి ఆహారం ఏదన్నా వండి పెట్టడం కానివ్వండి, లేకపోతే మగవారైతే వండినవి తినటం కానివ్వండి, వారికి కావాల్సినవి ఏదన్నా తీసుకురావటం కానివ్వండి, లేకపోతే ఏదన్నా సరదాగా బయటికి వెళ్ళటం కానివ్వండి, ఇట్లా ఏంటంటే కాసేపు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అలాగే వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని కూడా వండుకొని మరీ తిని తింటారనమాట. వండించుకొనైనా వండుకొనైనా సరే తింటారు. అంటే భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు. ఎక్కువగా నాన్ వెజ్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే సండేస్ వచ్చినా వీకెండ్స్ వచ్చినా ఇలాంటప్పుడు కూడా ఎక్కువగా నాన్ వెజ్ తెచ్చుకొని తింటూ ఉంటారనమాట. వీరికి మాంసాహారం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అయితే వీరికి ఈ మధ్య అనారోగ్యం అనేది తరచుగా రావటం అనేది జరుగుతూ ఉంది. అంటే ఏదన్నా మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, భయము, కంగారు, టెన్షను, ఒత్తిడి, అంటే ఊరకు ఊరకనే కోపం వచ్చి పెద్దగా అరవటం అవ్వండి, అంటే ఏదన్నా కుటుంబ సభ్యుల్లో చిన్న మార్పులు వచ్చినా కూడా తట్టుకోలేకపోవటం, ఇలాంటివన్నీ తరచుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే మీ ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి అనేది ఉంచుకోవాలి. మాంసాహారాన్ని కొంచెం తగ్గించేసి మీరు ఆ ఆ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, ఇలాగ మీరు ఆకుకూరలు కానివ్వండి, లేదా డ్రై నట్స్ అంటే బా నానబెట్టినటువంటి బాదం పప్పులు ఒక ఐదు ఆరు కానివ్వండి, ఇలా కొంచెం ఇలాంటి ఆహారాన్ని మీరు ఎక్కువగా శాకాహారం కనుక తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యం అనేది అంటే బాగుంటుందన్నమాట. మార్పులు చేర్పులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో కూడా బాధపడుతున్నారు. వీటన్నింటి నుంచి కోసం మీరు శాకాహారం తిన్ తింటము. అలాగే రాత్రి సమయంలో కూడా ఏడు గంటల కల్లా ఆహారాన్ని ముగించినట్లయితే మీకు మంచిది. అలాగే నీటిని కూడా ఎక్కువగా త్రాగుతూ ఉండాలి. కాస్తంత కంటి నిండా కనీసం ఏడెనిమిది గంటలైనా రోజు మొత్తంలో నిద్రపోవటానికి ప్రయత్నించండి.
అలాగే కాస్తంత ధ్యానం చేసుకోవటము, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవటము, సూర్య నమస్కారాలు చేసుకోవటము, ఇలాంటివి చేయటం వలన మీకు మానసికంగా ప్రశాంతత అనేది చేకూరుతుంది, మనోధైర్యం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా ఈ వీరు మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. లేకపోతే అనారోగ్య సమస్యలు ఇంకా పెద్దవిగా మారి చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఇక మీరేంటంటే చాలా కష్టపడే జీవులండి. అంటే ఎప్పుడూ కూడా మేము చెయ్యాలి, కష్టం చెయ్యాలి, కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసుకోవాలి, డబ్బు ఉంటే దేనికో దానికి వస్తుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు తపన తాపత్రయం పడుతూ ఉంటారు కుటుంబ సభ్యుల కోసం. అలా కష్టం ఏంటంటే ఇష్టంగా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లక్ష్మీదేవి వీరి వీరికి చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వ్యక్తుల్లో కోటేశ్వర్లు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, లేదా కటిక పేదవారు కూడా ఉండవచ్చండి. కానీ వీరి చేతుల్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అంటే ధనలక్ష్మి ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది, అసలు లేదు అని చెప్పి చేతిలో ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి బిళ్ళ కూడా లేకుండా ఉండరు. వీరి దగ్గర మాత్రం ఖచ్చితంగా డబ్బు అనేది ఉంటుంది. అంటే కాస్తో కూస్తోనైనా వీరు ఉంచుకుంటారు. వీరి జాతకం ప్రకారము, వీరి యొక్క రాశి ప్రకారము అంటే నిండుకుండ నీళ్ళు అయితే ఎలాగైతే ఉంటాయో అలాగే వీరి దగ్గర కూడా డబ్బు అనేది ఎప్పుడూ కూడా అలా ఉంటుందన్నమాట. అలాగే వీరేంటంటే డబ్బు విషయంలో చాలా పిసినారితనంగా ఉంటారు. ఎవ్వరికి ఒక్క రూపాయి పెట్టడానికి కూడా ఇష్టపడరు. డబ్బు కాడ గట్టిగా ఉంటారు. ఎందుకంటే వారు గతంలో వచ్చేటప్పటికి డబ్బుకు సంబంధించి ఎన్నో రకాలుగా బాధలు, అవమానాలు, ఇబ్బందులన్నీ ఎదురు అంటే అన్నీ చూసి ఉన్నారనమాట. ఎవరి దగ్గర కూడా వీరికి సహాయం అనేది దొరకలేదు. కాబట్టి వీరు డబ్బు విషయంలో మాత్రం చాలా చాలా కఠినంగా వ్యవహరిస్తారు. వారి కుటుంబ సభ్యులకు తప్ప, వారి సంతానానికి తప్ప వారు ఎవ్వరికీ కూడా ఒక్క రూపాయితో రూపాయి ఇవ్వటానికి కూడా వాళ్ళకి అసలు మనసు రాదని చెప్పుకోవచ్చు అనమాట. అంత గట్టిగా ఉంటారు. అయినా సరే వీరేంటంటే కాస్త ఏదన్నా దాన ధర్మాలు చేయటానికి ముందుగా ఉంటారు. ఎందుకంటే వీరిలో జాలి మనస్తత్వం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లుగా వీళ్ళ బిహేవియర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా చూడంగానే కరిగిపోయి జనానికి ఏదో ఒకటి కాస్త పెడదాము, చేద్దాము అని చెప్పేసేసి కాస్త దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా మీ జాతక పరంగా శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గి మీకు మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. దానం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దానం మనకు నాలుగు రకాలుగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది. ఎవరికైనా మనం చేసుకునే వంద రూపాయలు ఒక్క పది రూపాయలు దానంగా ఇచ్చినట్లయితే ఆ దేవుడు అంతకు రెండింతలు మనకి ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అలాగే మీరేంటంటే కాస్త మీకు ఇష్టమైనటువంటి వారితోటి కాస్తంత ఫోనుల్లో మాట్లాడుకొని సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అంటే వీరు మనసుకు నచ్చి కాస్త మాట్లాడాలి అని అనిపించేటటువంటి వ్యక్తులతోటి మనస్ఫూర్తిగా కాసేపైనా సరే, కాస్త రోజుకు ఒక్కసారైనా సరే పలకరించి వీళ్ళు సంతోషంగా ఉండటం, తృప్తి పడటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి ప్రేమను పొందిన వారు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా సరే వీరేంటంటే ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఏదైనా కనీసం ఒక చిన్న పలకరింపైనా సరే వారిని పలకరించి వీరు సంతోషంగా ఉండగలుగుతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇష్టమైన వారితో ఫోనుల్లో మాట్లాడి కాస్త సంతోషంగా ఆ మానసికంగా ఉన్నటువంటి కుటుంబ సమస్యల నుంచి, అంటే స్ట్రెస్ నుంచి బయటపడి సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. అయితే మీరేంటంటే ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అన్నటువంటి ఒక అవగాహన అనేది మీరు ఉంచుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎంతమందో మిత్రులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. అభిమానం కొంతమంది మీద మనం పెంచుకున్నప్పటికీ కూడా మన మన వాళ్ళు కాదు అని అనుకున్నప్పుడు అలాంటి వారిని దూరం పెట్టేసేసేయటమే మనకు మంచిదనమాట. కాబట్టి మనకు గుర్తు వస్తున్నారనో అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా దూరమైనటువంటి బంధాలను మనం పలకరించడం అనేది మన ఇప్పుడు ప్రస్తుత జీవితానికి మంచిది కాదు. కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోండి. ఇంకా మీరు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి కొన్ని తెలిసి తెలియని నిర్ణయాలు, అంటే స్నేహితులతో ప్రతీదీ కూడా కాస్త నమ్మకంగా ఉంటే అన్నీ చెప్పుకుంటారండి. చెప్పుకునే విషయం అవ్వచ్చు, చెప్పుకోని విషయం అవ్వచ్చు, ఏముందలే అని చెప్పేసేసి చెప్పుకుంటూ ఉంటారనమాట. అలా చెప్పటం వలన వీరికి ఏంటంటే మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. అలాగే ఇళ్లల్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు మన ఇంట్లో వాళ్ళు మన మనుషులు అవ్వాలి, వారితో మనం కలిసి బ్రతకాలి. అలా కాకుండా కాసేపు ఉండిపోయే మనుషుల మనుషుల దగ్గర ప్రతీదీ చెప్పుకుంటే మనం ఇళ్లల్లో వాళ్ళ ముఖాలు అనేవి చూడలేము. వాళ్ళు బయట వాళ్ళు ఎటు మన వారు కాదు, కానీ ఇళ్లల్లో వాళ్ళతో కూడా గొడవలు అనేవి జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏ ఏదైనా సరే కాస్తంత గుట్టు అనేది ఉంచుకోండి. అలా కాకుండా అంటే ఉంటారు, కాకపోతే కొన్ని కొన్ని విషయాలు ఏముందలే అన్న ఇదితో మీరు చెప్పేస్తారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే ప్రతి విషయం అనేది అంటే మనకు నచ్చింది ఎదుటి వారికి నచ్చాలని రూల్ లేదు కదా. అందులో ఈ రోజుల్లో జనాలు ఏంటంటే మంచిలో కూడా చెడును వెతికేటటువంటి రోజులు. కాబట్టి ఒకవేళ చెప్పిన మిమ్మల్ని మంచి అని ఏమీ అనుకోరు, మిమ్మల్ని కూడా తప్పుగానే అంటారు. వాళ్ళని తప్పుగా అన్నా మిమ్మల్ని కూడా అంటారనమాట. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు డబ్బు ఎవరికన్నా ఇచ్చి ఉంటే వారి దగ్గర నుంచి డబ్బు అనేది కొంచెం పెండింగ్లో ఉంటుందన్నమాట. రాదు, గబక్కన చేతికి రాక గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కష్టపడితే వచ్చేటటువంటి ఆ సొమ్మును మీరు మధ్యవర్తి చేతుల్లో పెట్టవద్దు. పెడితే మాత్రం మీకు రావటానికి చాలా సమయం పడుతుంది, ఒక్కొక్కసారి రాకపోవచ్చు కూడా. కాబట్టి ఏదైనా ఉంటే డబ్బు వ్యవహారాలు మీరు చూసుకోవటం వలన మీకు ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, అప్పుగా తీసుకోవద్దు. జాగ్రత్తగా వాడుకుంటే స మనకు ఖర్చులు అనేవి తగ్గుతాయి. అలాగే మీరు చేసేటటువంటి కష్టం మీద ఇంకొంచెం పట్టుదల పెట్టినట్లయితే మీరు జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి ఒక రోజు ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది.
ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రయాణాలు మీకు సంతోషాన్ని ఇస్తాయి. ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఏదన్నా దేవాలయాలు సందర్శించటం కానివ్వండి, ఏదన్నా గుడికి వెళ్ళి రావటం కానివ్వండి, ఇలా ఏంటంటే కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మానసికంగా సంతోషంగా ఉంటారు, పుణ్యం కూడా వస్తుంది. అలాగే మీరు ఇంట్లో కూడా కాస్త దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నించండి. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం. మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాలను తగ్గాలంటే తప్పకుండా దీపారాధన చేసి చేయాలి. దీపం దీపారాధన చేసినప్పుడు దీపంలో ఒక ఆకుపచ్చ రంగులో ఉండే అలుక్కాయని వేస్తే ఏంటంటే మీకు ధనాకర్షణ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అరటి చెట్టు కానివ్వండి, రావి చెట్టు, దేవతా వృక్షాలు ఉంటాయి కదా, వాటికి కాస్త ఒక చెంబుడు నీటిని పోయటము, ఆవుకు కాస్త అరటి పండ్లు తినిపించటము, కాస్త కాకికి రోజు ఒక ముద్ద అన్నం పెట్టడం వలన చాలా వరకు కూడా దోషాలు అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉందండి. విద్యార్థులకి కుంభరాశి వాళ్ళు కూడా మంచి మంచిగా చదివి వాళ్ళు అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారనమాట. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. కుంభరాశి వారి యొక్క వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యం అనారోగ్యంతో బాధపడే వారికి కాస్త మానసిక స్థితి కూడా సరిగ్గా ఉంది. ఆరోగ్యం కూడా ఈ మధ్య కొంచెం బాగుంటుందని చెప్పుకోవచ్చు. మానసిక స్థితిలో మీరు మార్పులు చేసుకున్నట్లయితే గ్రహస్థితిలో ఏమీ చేయలేవండి. కాబట్టి మనసుని ఎప్పుడు అదుపులో ఉంచుకొని కాస్త ధ్యానం చేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీ మానసిక స్థితి బాగుంటే మీ ఆరోగ్యం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. దేనికి భయపడవద్దు, కంగారు పడవద్దు, అతిగా అనుమానించొద్దు, అతిగా ప్రేమించొద్దు, అతిగా మాట్లాడవద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగు ఉండదు. రాజకీయ నాయకులకి బాగుంది. అలాగే కోర్టు కేసులు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. మీకు రావాల్సిన సొమ్ము ఎక్కడున్నా సరే తప్పకుండా మీకు వస్తుంది. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరి కొంతమంది కుంభరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి కుంభరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం శ్రీ ధనలక్ష్మే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు అంతా బాగుంటుంది. నమస్కారం.